నెల్లూరు నగరంలోని బివిఎస్ గర్ల్స్ హైస్కూల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ఆధ్వర్యంలో విద్యార్థులకు కంటి స్కీనింగ్ పరీక్షలు మోడ్రన్ ఐ హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ వారి సహకారంతో నిర్వహించారు. ఈ క్యాంపు నందు డిస్టిక్ గవర్నర్ మాగం గౌతమ్ గారు విజిటింగ్ లో భాగంగా హాజరయ్యారు. పిల్లలకు కంటి చూపుపై అవగాహన కల్పించే భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోడ్రన్ ఐ హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ నుండి డాక్టర్ చిన్మయి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అదే క్రమంలో లయన్స్ క్లబ్ నుండి కిషోర్, పార్థసారథి, అమృతవల్లి, లీలాధర్ రెడ్డి, మారుతి, చంద్రశేఖర్, శ్రీనివాసులు, అనురాధ, సునీత, మురళీకృష్ణ, శ్రీధర్, కృష్ణ, క్లబ్బు సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Lions Club International District 316 లోనే ఓల్డెస్ట్ క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వారు ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా Lions Club District 316 Governor and నేను లయన్ ఎం గౌతమ్ ఈరోజు మీకు లయన్స్ మెయిన్ ప్రోగ్రామ్ అయిన విజన్, దానిపైన ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా బీవీఎస్ హై స్కూల్లో మంచి క్యాంప్ ఏర్పాటు చేశారు. దీనికి మోడర్న్ ఐ హాస్పిటల్ వారిని కలుపుకొని ఈరోజు ఇక్కడ ఉండే గర్ల్స్కి అందరికీ స్క్రీనింగ్ స్టార్ట్ చేశారు. సో ఇది ఎంతో యూటిలైజింగ్ అండ్ అవసరం కూడా. ఎందుకంటే చాలామంది ఆ వయసులో పిల్లలకి సైట్ వచ్చిందనేది కూడా తెలియదు. సో వాళ్ళలో అవేర్నెస్ దానికి ప్లస్ టెస్ట్లు చేయించి ఏదన్నా వాళ్ళకి సైట్ అది ఉన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఏదన్నా ఇంకా కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉన్నా కూడా ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, 50% డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా చేస్తారు. నిజంగా ఇంత మంచి ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు ప్రెసిడెంట్ గారు లయన్ మారుతి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారి టీం సెక్రటరీ చంద్రశేఖర్ గారికి, ట్రెజరర్ శ్రీనివాస్ గారికి అందరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను doctor Chinmayi, glaucoma consultant in Modern Eye Hospital, Nellore. ఈరోజు లయన్స్ క్లబ్ వారి తరపున బీవీఎస్ గర్ల్స్ స్కూల్లో I camp అనేది చేయటం జరుగుతుంది. చిన్నపిల్లలందరికీ I screening చేసి వాళ్ళకి అట్లాగే I screening యొక్క ఇంపార్టెన్స్ తెలుపుతూ, అందరికీ ఎగ్జామిన్ చేసి, అవసరం ఉన్న వాళ్ళకి హాస్పిటల్కి రెఫర్ చేసి 20% డిస్కౌంట్ ఇస్తున్నాము కన్సల్టేషన్ ఫీజులో.
మేడం, వీటిలో ఏదైనా మేజర్ కంప్లైంట్ అయినా వస్తే దానికి ఎట్లా చేస్తారు మీరు?
మేజర్ కంప్లైంట్ వస్తే డెఫినెట్గా బేస్ హాస్పిటల్కి రెఫర్ చేసి, డీటెయిల్డ్గా ఎవాల్యుయేషన్ చేసి, డెఫినెట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని హెడ్ మిస్ట్రెస్కి రిపోర్ట్ చేస్తాము. వాళ్ళ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేపించి, అలాగే హాస్పిటల్కి రెఫర్ చేపించి, వాళ్ళకి ఏ ఇన్వెస్టిగేషన్స్ అవసరమో డీటెయిల్డ్గా పరీక్ష చేసి చేయగలిగిన ట్రీట్మెంట్ ఖచ్చితంగా చేస్తాం.
ఈ విద్యార్థులకు ఏమన్నా రాయితీ ఇస్తారా?
డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్స్ అన్నిట్లోనూ 20% డిస్కౌంట్ ఇస్తాము ఈ క్యాంప్ ద్వారా రెఫర్ చేసిన వాళ్ళకి. అండ్ కన్సల్టేషన్లో కూడా 20-50% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
Okay madam, thank you.
Thank you so much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.